విద్యుదయస్కాంత ప్రేరణ నియమం. వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు బాహ్య అయస్కాంత క్షేత్రం వల్ల వలయంలో విద్యుత్తుని పుట్టించేటువంటి ప్రక్రియనే మనం విద్యుదయస్కాంత ప్రేరణ అంటాం. ఈ విద్యుదయస్కాంత ప్రేరణ అనేటువంటి నియమాన్ని ప్రతిపాదన చేసినటువంటి great scientist Michael Faraday. Michael Faraday అనేటువంటి సైంటిస్టు సార్ విద్యుదయస్కాంత ప్రేరణ అనేటువంటి నియమాన్ని ప్రతిపాదన చేశాడు. ఇది సేమ్ ఏసీ డైనమోలో పనిచేసేటువంటి నియమమే ఈ నియమం. కాబట్టి కాబట్టి ఈ డైనమో అనేటువంటిది ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటి నియమం ఆధారంగా ఒక మ్యాప్ ఆధారంగా వివరించవచ్చు. చూడండి ఇక్కడ సార్ ఉత్తర దక్షిణ ధృవాలు ఉండేటువంటి రెండు దండాయస్కాంతాలను మనం తీసుకున్నాం. North bar magnetic, north and south ఉండేటువంటి రెండు అయస్కాంతాలను ఒక కాయిల్, ఒక తీగ చుట్టను చుట్టేసిన చుట్టేసి ఏం చేసినా దీంట్లో కరెంటు లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. వలయంలో కరెంట్ అనేది లేదు కాబట్టి వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు బాహ్య అయస్కాంత క్షేత్రాన్ని దూరంగా పెట్టినాం. పెట్టినప్పుడు దీంట్లో కరెంట్ లేదు కాబట్టి ఇక్కడ ఏం చేస్తుంది చూడండి, ఆరో మార్క్. అమ్మీటర్ ఏంటంటే విద్యుత్తుని కొలవడానికి ఉపయోగించేటువంటి పరికరం పేరే ammeter. Sir current I is equal to Q by T. Q means ఆవేశం బై కాలం. ప్రమాణ కాలంలో ఏదైనా ఒక వాహకం గుండా ప్రవహించేటువంటి కాల అంటే ఆవేశాన్నే మనం కరెంట్ అంటాం. కరెంటుకు ప్రమాణం కూలుం పర్ సెకండ్ లేదా సార్ యాంపియర్ అనేటువంటి ప్రమాణాన్ని యూజ్ చేస్తాం. కరెంటును కొలవడానికి ఉపయోగించేటువంటి పరికరం పేరే అమ్మీటర్ అనేటువంటి పరికరం ద్వారా కొలుస్తాం. కరెంటు సార్ ఏంటి, ఆవేశాల సముదాయాన్నే కరెంటు అంటాం. అంటే ఆవేశం అంటే ప్రమాణ కాలంలో ఏదైనా ఒక తీగ ద్వారా ప్రవహించే ఆవేశాన్నే కరెంట్ అంటాం. కరెంటుకు ప్రమాణం యాంపియర్. దీన్ని అమ్మీటర్ అనేటువంటి సాధనంతో కొలుస్తారు. మరి ఇక్కడ లాజికల్ విషయం ఏంటంటే అమ్మీటర్ అనేటువంటి సాధనంలో ఏం చూస్తున్నది, ఇక్కడ రీడింగ్ చూడండి జీరోని చూపిస్తుంది. అది జీరోని చూపిస్తుంది అంటే దీని మీనింగ్ ఏంటి అన్నట్టు, వలయంలో ఎలాంటి కరెంటు లేదు అన్నట్టు. ఇప్పుడు నేనేం చేస్తున్నా, బాహ్య అయస్కాంత క్షేత్రానికి లోపలికి పంపించిన, ఒక అయస్కాంతాన్ని లోపలికి పంపించినప్పుడు అయస్కాంతం వల్ల వలయంలో కరెంటు పుట్టింది. వలయంలో కరెంటు పుట్టింది అంటే చూడండి ఇక్కడ ఉండేటువంటి అమ్మీటర్ యొక్క రీడింగ్ ఏం చేస్తాను చూడండి, ఇక్కడ అమ్మీటర్ అనేటువంటి మీటర్ ఇక్కడ రీడింగ్ చూడండి సార్, ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ జీరోని చూపించేటువంటి రీడింగ్ ఇక్కడికి వచ్చేసరికి రీడింగ్ చూడండి కొంచెం సైడ్లోకి వచ్చేసింది. అంటే దీన్ని ఏంటంటే ఇంతకుముందు జీరో కరెంటుని ఇప్పుడు ఏం చేస్తున్నది, దాదాపు ఫిఫ్టీన్ యాంపియర్ల కరెంటు చూపిస్తుంది. అంటే ఏంటన్నప్పుడు బాహ్య అయస్కాంతం వల్ల కూడా కరెంటును పుట్టించవచ్చు అనేటువంటి లాజిక్. అంటే దీని మీనింగ్ ఏంటంటే వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు బాహ్య అయస్కాంతంతోని మనం కరెంటును పుట్టించవచ్చు. అంటే అయినప్పుడు డైనమో పనిచేసే నియమం ఏంటి, వలయంలో ఎలాంటి కరెంటు లేనప్పుడు డైనమో ఆధారంగా ఏం చేస్తాం, కరెంటును పుట్టిస్తాం. డైనమో ఆధారంగా ఎలా పుట్టిస్తాం, అయస్కాంతం వల్ల పుట్టిస్తాం. కాబట్టి వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు చూడండి నార్త్ సౌత్ ఉండేటువంటి రెండు బార్ మ్యాగ్నెటిక్ని దూరంగా తీగ చుట్టకి దూరంగా పెట్టేసినాం. పెట్టేసినప్పుడు ఏమైంది, నో కరెంట్ వచ్చింది, జీరో యాంపియర్లు చూపిస్తుంది. అదే కరెంటును ఆ తీగ చుట్ట గుండా పంపించినాం. పంపించినప్పుడు ఏమవుతుంది, ఈ అయస్కాంతం వల్ల, ఎందుకంటే నార్త్ సౌత్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అంటే అయస్కాంతానికి మూల కారణం విద్యుత్, విద్యుత్కి మూల కారణం కూడా అయస్కాంతమే. విద్యుత్ అన్న అయస్కాంతం అన్న సేమ్. మళ్ళీ రెండవ ఏంటంటే ఏదైనా ఒక వాహకం గుండా విద్యుత్ని పంపించినప్పుడు విద్యుత్తో పాటు అయస్కాంత క్షేత్రం కూడా ఏర్పడుతుంది అనేది కామన్ కాన్సెప్ట్. అది సార్ ఐరిస్టైడ్ యొక్క కాన్సెప్ట్ ఇదేగా చెప్తాం. అంటే ఇక్కడ అయస్కాంతాన్ని తీసుకొచ్చినప్పుడు అయస్కాంతంలో ఉండే అయస్కాంత బలరేఖల ఆధారంగా, అయస్కాంత బలరేఖలని మనం ఎందుకు చెప్తున్నాం సార్ అంటే అయస్కాంతం అన్నా విద్యుత్ అన్నా సేమ్. విద్యుత్కి మూల కారణం అయస్కాంతం, అయస్కాంతానికి మూల కారణమే విద్యుత్. కాబట్టి ఈ అయస్కాంతం వల్ల వలయంలో కరెంటు పుట్టిస్తున్నాం. Current flows through of the circuit అంటే ఏందన్నట్టు అయస్కాంతం వల్ల వలయంలో కరెంటు పుడుతుంది అన్నట్టు. అంటే డైనమోలో ఏం చేస్తాం, రెండు నార్త్ సౌత్ ఉండేటువంటి ఉత్తర దక్షిణ ధృవాలు ఉండేటువంటి రెండు అయస్కాంతాల మధ్య ఏబిసిడి అనేటువంటి ఒక ఆర్మేచర్ని దాంట్లో తిప్పడం ద్వారా కరెంటును పుట్టిస్తూ ఉంటాంటాం. కాబట్టి వలయంలో విద్యుత్ ప్రసారం లేకుండా అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అవుతుంది, వలయంలో విద్యుత్ ప్రసారం ఉండి అంటే లెంజ్ నియమం అవుతుంది. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్, లెంజ్ నియమానికి ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అనేటువంటి నియమానికి డిఫరెన్స్ ఏంటంటే వలయంలో కరెంటు కనుక ఉంటే అది లెంజ్ నియమం, వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు అది విద్యుదయస్కాంత ప్రేరణ నియమంగా చెప్పాలి. Zero to three sixty degrees మధ్య తిరిగేటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ ద్వారా యాంపియర్లో స్వల్ప కరెంటును కొలవడానికి ఉపయోగించేటువంటి పరికరం పేరు గల్వనామీటర్ అయితే అత్యధిక విద్యుత్ని కొలిసేటువంటి సాధనం పేరే అమ్మీటర్గా చెప్పాలి. పొటెన్షియల్కు ప్రమాణం వోల్ట్ అయితే కరెంటుకు ప్రమాణం coulomb per second or volt or ampere అనేటువంటి ప్రమాణాన్ని యూజ్ చేస్తాం. దీన్ని అమ్మీటర్ అనేటువంటి సాధనం ద్వారా మాత్రమే కొలుస్తూ ఉంటా అంటాం. కాబట్టి వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు కరెంటును దాంట్లో అయస్కాంత క్షేత్రం వల్ల నార్త్ సౌత్ ఉండేటువంటి ఒక బార్ మ్యాగ్నెటిక్ వల్ల వలయంలో కరెంటును పుట్టిస్తున్నాం. కాబట్టి ఇలాంటి నియమాన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ ద్వారా పనిచేస్తుంది. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ ద్వారా పనిచేసేటువంటి ఈ నియమం ద్వారా పనిచేసేటువంటి నియమమే మోస్ట్ ఇంపార్టెంట్ నియమంగా చెప్పాలి. ఇక్కడ చూడండి, నార్త్ సౌత్ కాబట్టి వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు పనిచేసేటువంటి నియమం ద్వారా ఒక నార్త్ సౌత్ ఉండేటువంటి రెండు అయస్కాంతాలను తీసుకొని ఒక తీగ చుట్ట ద్వారా పంపించినప్పుడు తీగ చుట్టలో వచ్చేటువంటి కరెంటు ఏమవుతుంది, ఆపోజిట్ డైరెక్షన్లో రావడం జరుగుతుంది. ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేటువంటి సూత్రమే ఈఎంఎఫ్గా పిలుస్తాం. ఈఎంఎఫ్ అంటే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్గా చెప్పాలి, విద్యుత్ చాలక బలం. అంటే ఏదైనా ఎలక్ట్రాన్లను అధిక పొటెన్షియల్ గల బిందువు వైపుకు జరగపడానికి విద్యుత్ ఘటం చేసేటువంటి పనినే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అంటాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మెయిన్ నియమం ఏంటంటే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అప్రాక్సిమేట్లీ ఎలక్ట్రానిక్ పొటెన్షియల్గా చెప్పాలి. కాబట్టి బ్యాటరీ అంటే ఇక్కడ ఘటం అనేది ఏంటి, బ్యాటరీ. బ్యాటరీలో అధిక పొటెన్షియల్ గల బిందువు వైపుకి జరపడానికి ఒక ఎలక్ట్రికల్ బ్యాటరీ చేసేటువంటి పనినే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అంటాం. దీన్నే విద్యుచ్చాలక బలంగా పిలవాలి. ఈ విద్యుచ్చాలక బలం ఆధారంగా పనిచేసేటువంటి ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేసేటువంటి నియమమే విద్యుదయస్కాంత ప్రేరణ నియమంగా చెప్పాలి. కాబట్టి ఈ విద్యుదయస్కాంత ప్రేరణ నియమం ఆధారంగానే డైనమో అనేది పనిచేస్తుందిగా మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ సార్. అంటే వలయంలో విద్యుత్ ప్రసారం కనుక లేకుండా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్, వలయంలో విద్యుత్ ప్రసారం ఉంటే లెంజ్ నియమం. కాబట్టి ఇక్కడ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ నియమంగా చెప్పాలి. మరి లెంజ్ నియమం అనేటువంటి నియమం ఏం చెప్తుంది? కాబట్టి ఇది ఇంపార్టెంట్ నియమంగా చెప్పాలి. అంటే ఫస్ట్ ఆప్షన్ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ లెంజ్ నియమం. వలయంలో విద్యుత్ ప్రసారం ఉండాలి, సర్క్యూట్లో ఎలక్ట్రికల్ ప్రాసెస్ ఉండాలి. వలయంలో విద్యుత్ ప్రసారం ఉండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, వలయంలో విద్యుత్ ప్రసారం ఉండి, ఓకేనా, ఏం చేస్తున్నాం? దాన్ని దేనికి గురి చేయాలి? బాహ్య అయస్కాంత క్షేత్రానికి గురి చేస్తున్నాం. అంటే దానికి ఏమి ఇస్తున్నాం? మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఇస్తున్నాం. బాహ్య అయస్కాంత క్షేత్రానికి గురి చేస్తే, ఓకేనా, బాహ్య అయస్కాంత క్షేత్రం, బాహ్య అయస్కాంత క్షేత్రానికి గనుక గురి చేస్తే ఏమవుతుంది? మార్పు అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది. మార్పు వ్యతిరేక దిశలో ఉంటుంది. మార్పు వ్యతిరేక వ్యతిరేక దిశలో ఉంటుంది. వ్యతిరేక దిశలో ఉండేటువంటి నియమమే సరిగా లెంజ్ నియమంగా చెప్పాలి. కాబట్టి ఒకసారి చూడండి, ఇక్కడ వెరీ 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 ఇంపార్టెంట్ కనుక చూస్తే సార్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మ్యాగ్నెటిక్ ఇండక్షన్ అనేది ఏమవుతుంది సార్ అంటే ఇక్కడ చూడండి, repulsive force due to inducted E M F and current in the కాయిల్గా చెప్తున్నాం. అంటే ఏందన్నట్టు రిపల్సివ్ అంటే వ్యతిరేక దిశలో అనేది మార్పు అనేది ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. వలయంలో విద్యుత్ ప్రసారాన్ని గనక ఒక సర్క్యూట్ కనుక ఆన్ చేస్తే, ఒక ఉత్తర దక్షిణ ధృవాలు ఉండేటువంటి ఒక అయస్కాంతానికి గురి చేస్తే మార్పు అనేది ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తుంది. ఈ నియమాన్నే చూడండి, మార్పు అనేది ఆపోజిట్ డైరెక్షన్ సార్, మార్పు అనేది వ్యతిరేక దిశలో పనిచేసేటువంటి నియమం. మార్పు వ్యతిరేక దిశలో, మార్పు వ్యతిరేక దిశలో పనిచేసేటువంటి నియమమే ఈ నియమంగా చెప్పాలి. Very very important. Direction of force, repulsive of opposite sir, opposite and replacement the decrease and ఇంక్రీజ్గా మనం చెప్పొచ్చు. ఒకసారి కనుక చూస్తే క్లియర్ ఇన్ఫర్మేషన్ సార్, వలయంలో విద్యుత్ ప్రసారం అనేది ఉంది అంటున్నాడు. కాబట్టి ఒకసారి చూడండి, ఇది ఒక తీగ చుట్టను తీసుకున్న సార్, ఇది ఒక తీగ చుట్టను అనుకోండి. దీనికి ఉత్తర దక్షిణ ధృవాలు ఉండేటువంటి ఒక అయస్కాంతాన్ని గురి చేసిన ఈ అయస్కాంతానికి సరైనది ఒక అమ్మీటరు, ఒక గల్వనామీటర్ను సెట్ చేసిన, ఇది జీ అనుకోండి, గల్వనామీటర్. సరే ఇప్పుడు ఏం చేస్తున్నా, వలయంలో కరెంట్ ఇస్తున్నా, ఐ అనేటువంటి కరెంట్ ఇస్తున్నా, అంటే వలయంలో కరెంటు ఉన్నది. ఉన్న తర్వాత నేను ఏం చేస్తున్నా, నార్త్ సౌత్ ఉండేటువంటి ఒక మ్యా బార్ మ్యాగ్నెటిక్ని తీసుకున్నా, ఉత్తర దక్షిణ ధృవాలు ఉండేటువంటి ఒక అయస్కాంతాన్ని తీసుకున్నా.
తీసుకొని ఏం చేస్తున్నా, దీన్ని మెల్లగా దీనిపైకి తీసుకొస్తున్నా. తీసుకొచ్చినప్పుడు ఏదైనా ఒక వాహకం గుండా కరెంటును పంపించినప్పుడు కరెంటుతో పాటు అయస్కాంత క్షేత్రం కూడా వస్తుంది. అయస్కాంత క్షేత్రం ఇది కూడా అయస్కాంతమే. కాబట్టి ఇప్పుడు మార్పు ఎలా ఉంటుంది, ఇది దగ్గరకు వస్తున్న ఫోర్స్ ద్వారా మార్పు అనేది వ్యతిరేకించేటువంటి దిశలో పనిచేస్తుంది. కాబట్టి మార్పు వ్యతిరేక దిశలో పనిచేస్తుంది. సార్ మార్పు వ్యతిరేక దిశలో ఎందుకు పనిచేస్తుంది? సార్ మార్పు ఆపోజిట్ డైరెక్షన్గా చెప్తున్నా, వ్యతిరేక దిశలో పనిచేసేటువంటి నియమమే లెంజ్ నియమంగా చెప్పాలి. వ్యతిరేక దిశలో పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, ఆపోజిట్ డైరెక్షన్లో అనేది ఇక్కడ టోటల్గా వ్యతిరేక దిశలో మార్పు. ఎందుకంటే ఇది అయస్కాంతమే, అయస్కాంతంతో పాటు అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది, ఇది కూడా అయస్కాంత క్షేత్రమే. కాబట్టి సజాతి ధృవాలు ఎప్పుడైనా వికర్షణ గురై ఇదిగా చెప్పాలి. వలయంలో విద్యుత్ ప్రసారం ఉండి బాహ్య అయస్కాంత క్షేత్రాన్ని గనక గురి చేస్తే మార్పు అనేది వ్యతిరేకించేటువంటి దిశలో ఉండేటువంటి నియమమే ఇది లెంజ్ నియమంగా చెప్పాలి. ఈ లెంజ్ నియమం ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? లెంజ్ నియమంలో ఆధారంగా పనిచేసేటువంటి నియమం అనేది చాలా ఇంపార్టెంట్ నియమంగా చెప్పచ్చు. ఆ నియమం పేరే శక్తి నిత్యత్వ సూత్రంగా చెప్పాలి. ఎనర్జీ కన్సర్వేషన్ లా, శక్తి నిత్యత్వ సూత్రంగా చెప్పాలి. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, శక్తి నిత్యత్వ సూత్రం అనేది ఏం చెప్తుంది? ఈ అనంత విశ్వంలో శక్తిని సృష్టించలేము, శక్తిని నాశనం చేయలేము, కానీ ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మారుస్తున్నాం. ఇక్కడ అయస్కాంత శక్తిని వ్యతిరేక దిశలో మారుస్తున్నాం.